నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. తెలంగాణలో రాజకీయాలు ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. చల్లటి చలిలో కూడా హీట్ని పుట్టిస్తున్నాయి. అయ్యా కొడుకులకు చెక్ పెట్టేందుకు రేవంత్ రెడ్డి సర్కార్ చాలా వ్యూహాత్మకంగా అడుగులు ముందుకు వేస్తున్నట్టుగా తెలుస్తోంది. అలాగే కాంగ్రెస్ సర్కార్ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకువెళుతూ బీజేపీ ప్రజల మద్దతు పొందుతూ ఆ ఒక రాజకీయ వ్యూహంతో ముందుకు వెళ్తోంది. ఏదేమైనా కానీ బీఆర్ఎస్ మనుగడకే ప్రశ్నార్థకంగా మారే సమయం ఆసన్నమైంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇక అయ్యా కొడుకులకు సరైన టైంలో వ్యూహాత్మకంగా చెక్ పెట్టి కేటీఆర్ని అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధమైనట్టుగా కూడా తెలుస్తోంది. దీనికి సంబంధించి వార్తాపత్రికల్లో కూడా అనేక కథనాలు వస్తున్నాయి. ఇక గత ప్రభుత్వ నిర్ణయాల విషయంలో రేవంత్ రెడ్డి సర్కార్ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నట్టు తెలుస్తోంది. మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి కేటీఆర్ కి చెక్ పెట్టేందుకు పకడ్బందీగా ముందుకు వెళ్తోంది. బీఆర్ఎస్ హయాంలో జరిగిన విద్యుత్ ఒప్పందాలపై, విద్యుత్ ప్లాంట్ల నిర్మాణాల్లో తప్పిదాలపై జస్టిస్ మదన్ భీమ్రావ్ లోకూర్ కమిషన్ సమర్పించిన నివేదికతో పాటు ఫార్ములా ఈ కార్ రేస్ అంశంలో గవర్నర్ ఇచ్చిన అనుమతిని ఏసీబీకి పంపాలని ఒకే రోజు నిర్ణయించడం ఆసక్తిగా మారింది. అలాగే విద్యుత్ కమిషన్ ఇచ్చిన నివేదికను ప్రస్తుత సమావేశాల్లోనూ సభల్లో ప్రవేశపెట్టి చర్చించాలని భావిస్తోంది. ఇక ఈ అంశంలో మాజీ సీఎం కేసీఆర్ పై యాక్షన్ తీసుకుని అసెంబ్లీ వేదికగా ప్రభుత్వం ప్రకటన చేయబోతున్నట్లుగా కూడా ప్రచారం జరుగుతోంది. ఒక పక్క నుంచి ఆ ఫార్ములా ఈ కార్ రేసులో ఏ వన్ గా కేటీఆర్ ని, అలాగే ఏ టూ గా ఐఏఎస్ అరవింద్ కుమార్ ని ఈ కేసులో ఉంటే ఈ దీనికి ఎప్పుడైతే అసెంబ్లీ జరుగుతుందో ఈ అసెంబ్లీ తర్వాత కేటీఆర్ ని అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధం చేసుకోబోతున్నట్టుగా కూడా, అది కూడా చాలా పకడ్బందీగా ఎట్టి పరిస్థితుల్లోనూ బయటికి వెళ్లకుండా, అలాగే ప్రజల నుంచి సానుభూతి రాకుండా ఉండేందుకు రంగం సిద్ధం చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. అలాగే విద్యుత్కి సంబంధించి ఏదైతే తప్పిదాలు ఉన్నాయో, విద్యుత్ ప్లాంట్ల నిర్మాణాలలో తప్పిదాలు ఉన్నాయో మదన్ భీమ్రావ్ లోకూర్ కమిషన్ ఇచ్చిన నివేదిక నేపథ్యంలో కేసీఆర్ ని కూడా అష్ట దిగ్బంధనంలో చిక్కించి అరెస్ట్ చేయడానికి కాంగ్రెస్ వ్యూహాత్మకంగా రేవంత్ రెడ్డి సర్కార్ యోచన చేస్తున్నట్టుగా తెలుస్తోంది. నిన్న సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో కేటీఆర్ పై ఏసీబీ విచారణతో తలెత్తే రాజకీయ పరిణామాలపై కూడా చర్చించినట్లు సమాచారం. ఏడాది పాలనపై ప్రజల నుంచి పాజిటివ్ రెస్పాన్స్ ఉన్న తరుణంలో కేటీఆర్ అరెస్ట్ చేస్తే ఎలాంటి పరిణామాలు జరుగుతాయనే ఆలోచనలో అధికార పక్షం ఉన్నట్లు తెలుస్తోంది. అయితే అసెంబ్లీ సమావేశాలు మిగియానే ఏసీబీ యాక్షన్ ప్లాన్ అమలు చేయబోతున్నారని, పక్కాగా అన్ని అనుమతులు ప్రొసీజర్స్ తో కేటీఆర్ అరెస్ట్ చేయబోతున్నారనే చర్చ నడుస్తోంది. అసెంబ్లీ సెషన్స్ తర్వాత రంగంలోకి దిగనుంది ఏసీబీ. అయితే ఇక్కడ కొంత సానుకూలత ఏదా నాకు తెలియదు కానీ వార్తాపత్రికలో వచ్చిన కథనం, సంవత్సర పాలనలో కాంగ్రెస్ పరిపాలనలో ప్రజలు తృప్తిగా ఉన్న నేపథ్యంలో అని రాశారు. కానీ నిజంగా విలేజెస్ లోకి, గ్రామాల్లోకి వెళ్తే వన్ ఇయర్ కాంగ్రెస్ పాలనలో పది సంవత్సరాల కేసీఆర్ పాలనలో ఎంతైతే ప్రజలు విసిగిపోయారో అంతే విసిగిపోయి ఉన్నారు. ముఖ్యంగా రైతులు, నిరుద్యోగులు, విద్యార్థులు, ఇలా అన్ని రంగాలలో కూడా కాంగ్రెస్ పాలన మీద వ్యతిరేకత వచ్చిందనేది వాస్తవం. అది కాసేపు పక్కన పెట్టేస్తే ఇక్కడ అంశంలోకి వస్తే ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ తో పాటు మున్సిపల్ ఎలక్షన్స్, అలాగే త్వరలోనే ఇంకొక వన్ ఇయర్ గ్యాప్ లో కార్పొరేటర్ ఎలక్షన్స్ కూడా ఉన్న నేపథ్యంలో ఇప్పుడు కనుక ఆ కేటీఆర్ ని అరెస్ట్ చేస్తే ప్రజల్లోకి ఎలా వెళ్తుంది, ప్రజలు దాన్ని ఎలా రిసీవ్ చేసుకుంటారు, ఆ సానుభూతి అనేది ఆ తెలంగాణలో మళ్ళీ బీఆర్ఎస్ పుంజుకోవడానికి కారణమవుతుందా అనే ఆలోచనలు కూడా చేస్తున్నట్టుగా తెలుస్తోంది. అండ్ అంతేకాదు, కొంత సోషల్ మీడియాలో ఒక వార్తలు వస్తున్నాయి, కేటీఆర్ ని కనుక అరెస్ట్ చేస్తే బస్సు తగలబెట్టండి, విధ్వంసం సృష్టించండి, ఎక్కడికక్కడ గొడవలు చేయండి, ప్రభుత్వాన్ని స్తంభింపజేయండి అంటూ కేటీఆర్ ఎమ్మెల్యేలకు ఫోన్ కాల్, ఒక కాన్ఫరెన్స్ కాల్లో మాట్లాడారని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కొంతమంది ఆ ఫోన్ కాన్ఫరెన్స్ కాల్ని లీక్ చేశారు అంటూ కూడా వార్తలు వస్తున్నాయి. ఏదేమైనా ఆ వార్తలకు సంబంధించి అయితే ఇప్పటి వరకు పూర్తి సమాచారం అయితే బయటికి రాలేదు, సోషల్ మీడియా వ్యాప్తంగా మాత్రమే వస్తున్నాయి. ఒకవేళ అంటే కేటీఆర్ కూడా అరెస్ట్ అనేది జరగబోతోంది, తప్పించుకోవడం కష్టం అనే విషయం తెలిసిందా? నిజంగా కేటీఆర్ అరెస్ట్ అనేది జరిగితే ఆ రాష్ట్రాన్ని స్తంభింపజేసే విధంగా దాడులకు పాల్పడితే ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనే దాని మీద ఇప్పటికే కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులకు దిశానిర్దేశం చేశారా అంటే ఆ జరిగిన సమావేశాల నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో జరిగిన కేబినెట్ సమావేశాల నేపథ్యంలో అరెస్టు తర్వాత జరగబోయే పరిణామాల మీద చర్చ వచ్చినట్టుగా తెలుస్తోంది. మరి అదే గనక నిజమైతే ఈ చర్చలో ఆ కేటీఆర్ అరెస్టు తర్వాత ఖచ్చితంగా విధ్వంసం సృష్టించడానికి ప్రయత్నాలు చేస్తున్నారని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు లీకేజ్ ఇచ్చారు అనే వార్తను కూడా అర్థం చేసుకోవచ్చని చెప్తున్నారు. ఏదేమైనా కానీ ఏసీబీ అన్ని రకాలుగా సమాయత్తం అవుతుంది. ఏవన్గా కేటీఆర్ ని ఏటుగా పురపాలక శాఖ అప్పటి స్పెషల్ సిఎస్ అరవింద్ కుమార్ పేర్లను చేర్చారని టాక్ వినిపిస్తుంది. ఈ విషయంలో ఇప్పటికే ఏసీబీ స్పీడ్ పెంచబోతున్న నేపథ్యంలో హైదరాబాద్ లో ఉన్నతాధికారులు భేటీ కావడం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. నిన్ను ఏ క్షణంలో ఏం జరుగుతుందనే దానిపై ఇటు బీఆర్ఎస్ తో పాటు అటు పొలిటికల్ సర్కిల్ కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తుంది. కేటీఆర్ ని అరెస్ట్ చేయడం ద్వారా వన్ షాట్ టూ బర్డ్స్ అవుతాయి. ఏదైతే ప్రజలకు కల్వకుంట్ల కుటుంబాన్ని అరెస్ట్ చేశామో చేస్తామని మాటిచ్చామో అది నెరవేరడంతో పాటు ఇక చిన్న చితక తప్పిదాలు చేసిన రాజకీయ నాయకులంతా అమ్మో కేటీఆర్ అసవంటోన్ని అరెస్ట్ చేయించిందంటే మా పరిస్థితి ఏంటి అంటూ కాంగ్రెస్ లోకి జంపు జనాలుగా మారిపోతే రేపు రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్ లో అది కాంగ్రెస్ కి ప్లస్ అవుతుందనే భావనలో కూడా రేవంత్ రెడ్డి సర్కారు ఉన్నట్టుగా తెలుస్తోంది. సంవత్సరం గడిచిన నేపథ్యంలో ఆరు పథకాలతో పాటు ఎటువంటి ప్రజా శ్రేయస్కర ఫలితాలను చూపించలేకపోగా అప్పుల కుప్పగా రాష్ట్రాన్ని మార్చడంలో కేసీఆర్ ని మించిపోతున్నాడు రేవంత్ రెడ్డి అని వ్యాఖ్యలు వస్తున్న నేపథ్యంలో దీని నుంచి ప్రజల్ని డైవర్ట్ చేయడానికి అసెంబ్లీ సమావేశాల తర్వాత దీని గురించి చర్చ రాకుండా ఉండడానికి ముఖ్యంగా ఆటో డ్రైవర్లు, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు ప్రతి ఒక్కరు కూడా రోడ్ల మీదకి వచ్చి నినదిస్తున్న సమయంలో వీటిని కాసేపు మీడియా, సోషల్ మీడియా వ్యాప్తంగా చర్చ జరపకుండా ఉండేందుకు వ్యూహాత్మకంగా కేటీఆర్ అరెస్ట్కి అన్ని రకాల ప్రయత్నాలతో రంగం సిద్ధం చేసినట్టు ఏసీబీకి సంబంధించి అసెంబ్లీ సెషన్ తర్వాత వెంటనే కేటీఆర్ అరెస్ట్ చేయడం, కేటీఆర్ అరెస్ట్ గురించి, ఆ బెయిల్ గురించి, లేకపోతే ఆ రాష్ట్రంలో దీని గురించి బీఆర్ఎస్ నాయకులు చర్చ, లేకపోతే మరో ప్రయత్నం చేసే లోపే విద్యుత్ ప్లాంట్ల విషయంలో ఏదైతే అవకతవకలు జరిగాయంటూ వస్తున్న ఆరోపణలో కేసీఆర్ని ఇరికిచ్చి కేసీఆర్ని తీసుకొచ్చి ఆ అంశాన్ని కూడా ఇప్పుడు లేపి ఆ అంశానికి సంబంధించి ఇప్పుడు హైలైట్ గా చేస్తూ బీఆర్ఎస్ పార్టీని ఉక్కిరి బిక్కిరి చేయాలని చాలా వ్యూహాత్మక ఆలోచనలో రేవంత్ రెడ్డి సర్కారు ఉన్నట్టుగా తెలుస్తోంది. అయితే ఒకవేళ కేటీఆర్ కనుక అరెస్ట్ అవుతే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న కేటీఆర్ ఇప్పుడు పార్టీని మొత్తం తన భుజస్కంధాల మీద మోస్తున్నారని చెప్పొచ్చు. ఎన్నికల ఓటమి తర్వాత కేసీఆర్ కొంత సైడ్ అయ్యి కేటీఆర్ని ముందు పెట్టి నడిపిస్తున్నారు. అటు కవిత లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అవ్వడము, ఆ పార్టీ ప్రలోభాలకు పార్టీ మొత్తం ప్రభావం కోల్పోవడంతో మహారాష్ట్ర ఎన్నికల్లో పోటీ చేయాలనుకున్న కల నెరవేరకపోవడంతో కొంత కేటీఆర్ అయితే డిజ సారీ కేసీఆర్ అయితే డిసప్పాయింట్ అయినట్టు మీడియా ముందుకి ప్రజల ముందుకి రావడానికి కూడా సిద్ధంగా లేనట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో కేటీఆర్ పార్టీని ముందుండి నడిపిస్తున్నారు. మరి కేటీఆర్ అరెస్ట్ అయితే ఇటు హరీష్ కి పట్టం కడతారా, లేకపోతే మళ్ళీ మీడియా ముఖంగా అలాగే అసెంబ్లీ సెషన్స్ లో కానీ కవిత కొంత పుంజుకుందనే చెప్పాలి. మహిళా సెంటిమెంట్ నేపథ్యంలో కవితకు పట్టం కడతారా అనేది కూడా ఇప్పుడు ఆసక్తి రేపుతోంది. మరి హరీషా, కవిత పార్టీని ముందుండి నడిపించే నేత ఎవరు? కవిత అరెస్ట్ అయిన సమయంలో కేటీఆర్ న్యాయవాదులను పెట్టి ఢిల్లీకి హైదరాబాద్కు తిరిగిన సందర్భాలు, అలాగే కొన్ని కొన్ని సమయంలో చెల్లిని విమర్శించిన సందర్భాలు అంటూ కూడా మనం వార్తాపత్రికల్లో కథనాలు చూసాము. మరి అది మనసులో ఉంటే కవిత చేతికి పగ్గాలు వస్తే పార్టీ ఏ విధంగా మారబోతోంది? బీఆర్ఎస్ రెండు ముక్కలుగానుందా? హరీష్ రావు ఒకవేళ కవితకు గనక బాధ్యతలు అప్పచెప్తే అసంతృప్తితో పార్టీని చీల్చే అవకాశాలు ఉన్నాయా? అసలు కేటీఆర్ అరెస్ట్ తర్వాత కాస్తో కూస్తో ఉన్న ఎమ్మెల్యేలు అసలు బీఆర్ఎస్ లోనే ఉంటారా, కాంగ్రెస్ లోకి జంపు జలానీలు అవుతారా? ఎందుకంటే ఒక కాన్ఫరెన్స్ కాల్లో జరిగిన సంభాషణలను బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే లీక్ చేశారు అని అంటే రేవంత్ రెడ్డి ఆ ఎలా అడుగులు ఆలోచనలు ఉన్నాయి, ఎలా అక్కడ ఏం జరుగుతున్నాయనే అంశాలను తెలుసుకోవడం కోసం ఎమ్మెల్యేలతో వ్యవహరిస్తున్నారు అనే తీరు కూడా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఆ పార్టీ మొత్తం కూడా ఈ అరెస్ట్ తర్వాత భూస్థాపితం కాబోతోందా, రేపు స్థానిక సంస్థల ఎలక్షన్స్ తర్వాత మరో ప్రాంతీయ పార్టీ కనుమరుగు కాబోతుందా అంటే జరుగుతున్న పరిణామాలు ఆ విధంగానే ఉన్నాయి అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ చాలా క్లియర్ కట్గా ఉంది, గెలిచిన వాళ్ళు కాంగ్రెస్లోకి, ఒకవేళ గెలవక ఓడిపోయిన వాళ్ళు బీజేపీలోకి. ఎందుకంటే ముందు ముందైనా సరే ఆ ఈ తెలంగాణలో బీజేపీ పుంజుకుంటుంది కాబట్టి ఇప్పుడు ఓటమి పాలయ్యామని భావించడం కంటే కూడా ఓటమి పాలైన వాళ్ళని ఎలాగో కాంగ్రెస్ తీసుకోదు కాబట్టి జాతీయ పార్టీతో కలిసి ముందుకు వెళ్తూ దేశహితం, సనాతన ధర్మం గురించి మాట్లాడితే ప్రజల ఆదరణతో రానున్న ఎలక్షన్స్లో కూడా గెలవచ్చనే ఆలోచన. అలాగే కాంగ్రెస్ తప్పిదాలే కాంగ్రెస్ ఓటమికి కూడా కారణమవుతాయి. ఇక ప్రత్యామ్నాయం అనేది ఉండదు ఆ బీజేపీ తప్ప. బీజేపీ దేశవ్యాప్తంగా ఒక్కొక్క రాష్ట్రంలో వేస్తున్న అడుగులు కానివ్వండి, అలాగే మోదీ వ్యవహరిస్తున్న వ్యవహార శైలి కానివ్వండి, గ్రామ లెవెల్లో ఒక పేదింటి కుటుంబం నుంచి ప్రతి ఒక్కరి దగ్గర ఆదరాభిమానాలు ఎలా పొందుతుంది అనేది మొన్న మనం పార్లమెంట్ ఎలక్షన్ల టైంలోనే చూసాము. అసెంబ్లీ ఎలక్షన్ల టైంకి, పార్లమెంట్ ఎలక్షన్ల టైంకి బీజేపీ ఓటు బ్యాంక్ ఏ విధంగా తెలంగాణలో పెరిగిందో కూడా తెలుసు. కాబట్టి ఆ ఓడిపోయిన వాళ్ళంతా బీజేపీలో చేరడం ద్వారా రానున్న ఆ అసెంబ్లీ ఎన్నికల సమయంలో బీజేపీని పుంజుకోవడంతో పాటు బీజేపీకి ఎక్కువ సీట్లు రావడానికి కారణమవుతుందనే ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఏం జరిగినా కూడా రేపటి కేటీఆర్ అరెస్ట్, అలాగే స్థానిక సంస్థల మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్ తర్వాత మరో ప్రాంతీయ పార్టీ బీఆర్ఎస్ కనుమరుగు కాబోతుందనే వార్తలు వస్తున్నాయి. లేదా గతంలో ఎలాగైతే టీడీపీ ముక్కలుగా చీలిపోయిందో అలాగే బీఆర్ఎస్ చీలిపోయే అవకాశం ఉంది అని కూడా అంటున్నారు. ఏదేమైనా కానీ చాలా వ్యూహాత్మకంగా అరెస్ట్కి రంగం సిద్ధం చేయడంతో పాటు దెబ్బ కొడితే మళ్ళీ కోలుకోకుండా ఉండే విధంగా చేయడానికి రేవంత్ సర్కార్ అన్ని రకాల ఆలోచనలు చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. ఇక ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సహాయం చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు Account Details కూడా ఉన్నాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టొచ్చు. అండ్ మార్కెటింగ్ యాడ్స్, వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.